తుని ప్రాంతం నుంచి
ఈ పక్కెట్టేసి
ఒక ఫైవ్ మినిట్స్ మీకోసం మేము వచ్చింది, మీకోసం వచ్చాం. మీరు వెళ్ళిపోతారా? మరి తుని ప్రాంతం నుంచి మేము అందరూ యవనస్తులు ఉన్నాం. మేము కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడి మరి ఈ ప్రాంతానికి వచ్చాం. మరి జాగ్రత్తగా ఒక ఫైవ్ మినిట్స్ మా కోసం. మరి అందుకని మీ లైఫ్లో చాలా గంటలు అనేక విషయాల్లో మీరు ఉండొచ్చు, తిరగచ్చు. కానీ మేము వచ్చేటప్పుడు ఒక ఐదు నిమిషాలు మా మాటలు వింటే మేమేం చెప్పబోతున్నామో, మా ఉద్దేశం ఏంటో మీకు అర్థమవుతుంది. ఎందుకని మా అందరూ సహోదరులు కాబట్టి. ఈరోజు మనిషి జీవితం, మనిషి అసలు ఎందుకు పుట్టాడు, మనిషి జీవితం ఎందుకు సాఫీగా జరగట్లేదు, మనిషి జీవితం ఎందుకు సంతోషం లేదు, ఆనందం లేదు, ఎందుకు భూకంపాలు జరుగుతున్నాయి, ఎందుకు సునామీలు వస్తున్నాయి, ఎందుకు ఈరోజు మనిషి జీవితంలో ఎన్నో ఆశలు కలిగి ఉంటున్నారు. నేను బాగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి, నా తల్లిదండ్రులను చూసుకోవాలి అని కొంతమంది అనుకుంటే, కొంతమంది మంచి ఇల్లు కట్టుకోవాలి, నీకు సుఖంగాను సంతోషంగా ఉండాలని ఆశతో మనిషి ప్రతి మనిషి బతుకుతున్నాడు. మనిషి దేవుడి దగ్గర రెండే రెండు విషయాల కోసం వస్తుంటారు. ఒకటి, ఆయుర ఆరోగ్యాలతో భూలోకంలో నా కుటుంబము నేను హ్యాపీగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో దేవుడి దగ్గరికి వస్తారు. రెండో విషయం ఏంటంటే సిరి సంపదలు, మాకు మంచి ఆస్తి అంతస్తులు ఉండాలి, ఏ లోటు లేకుండా మేము బ్రతకాలి, జీవించాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి మనుషులు దేవుడి దగ్గరికి రావడం మనం చూస్తాం. ఈరోజు ఎందుకు భక్తి చేస్తున్నారు, ఎందుకు దేవుణ్ణి లోబడి ఉంటున్నారు, ఎందుకు గుడికి వస్తున్నారంటే ఈ రెండు కారణాల చేతే మనిషి దేవుడి దగ్గర రావడం జరుగుతుంది. ఆయుర ఆరోగ్యాలు నా బిడ్డలకు ఉండాలి, నాకు ఉండాలి, ఏ ఎటువంటి వ్యాధి రాకూడదు, ఎటువంటి నీరసం రాకూడదు అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. రెండవదిగా మేము చక్కని ఇల్లు కట్టుకోవాలి, చక్కగా జాబ్ చేసుకోవాలి, మంచి చక్కగా ఎవరిని చేయి చాచకుండా చక్కగా బ్రతకాలని ఆశ కలిగి దేవుడి దగ్గరకు వస్తూ ఉంటారు. కానీ ఈ రెండు కూడా జరగట్లేదు మనిషి జీవితంలో. ఈరోజు తునిలో చూసినప్పటికీ లేకపోతే అనేక ప్రాంతాల్లో చూసినప్పటికీ హాస్పిటల్ ఎక్కువైపోతున్నాయి. రోజు రోజుకి హాస్పిటల్ ఎక్కువ అవుతున్నాయి, రోజు రోజుకి మరణాలు ఎక్కువ అవుతున్నాయి, రోజు రోజుకి మనుషుల మధ్య గొడవలు ఎక్కువ అవుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ఎందుకు? ఏ దేవుడు ఎందుకు కాపాడలేడా? ఎందుకు మనం మొక్కుకునే మొక్కుబళ్ళు వ్యర్థమేనా? ఎవరిని ఆలోచించగలుగుతున్నారా? ఎవరు ఆలోచించట్లేదు. మరి హైదరాబాద్ ప్రాంతంలో అహ్మదాబాద్ అహ్మద్ యొక్క ఎయిర్పోర్ట్లో ఏం జరిగింది? కొన్ని వందల మంది అనుకోలేదు, క్షణపాటు రెప్పపాటులో జరిగిపోయింది. అందులో లక్ష లీటర్ల పెట్రోల్ ఒక్కసారే మరి పగిలినప్పుడు, పేలినప్పుడు, ఆ యొక్క ఆర్తనాదాలు చూసినప్పుడు, ఆ యొక్క ఫోటోలు చూసినప్పుడు మనకు చాలా భయం వేస్తుంది. ఏంటి మనిషి జీవితం, ఎందుకు ఇంత హఠాత్తుగా మనిషి ఎందుకు చనిపోతున్నాడు, కారణం ఏమై ఉండొచ్చు? ప్రతి మనిషి ఒకటి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరణం మనిషి జీవితాలు ఎందుకు వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. మరి ఒక మొబైల్ కొనుక్కు కొనుక్కున్నప్పుడు వాళ్ళు షాప్ వాళ్ళు గ్యారంటీ ఇస్తారు, వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తారు. మీకు ఏది పోయినా మేము వచ్చి రిపేర్ చేస్తాం. ఒక ఫ్రిడ్జ్ కొనుక్కున్నప్పుడు టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తారు. అంటే టెన్ ఇయర్స్లో ఏం పోయినా కాంప్రమైజ్ ఏం పోయినా నేను ఇస్తానంటారు. ఒక వస్తువుకున్న విలువ ఈరోజు మనిషికి లేకుండా పోయింది. పుట్టిన దగ్గర నుంచి గర్భంలో పిండముగా ఉన్నప్పుడు ఆ బిడ్డ పడినప్పుడు దగ్గర నుంచి తల్లి తల్లిదండ్రులు ఎంతో భయం భయంతో ఉంటారు. ఎందుకు? ఒకవేళ పుట్టినప్పుడే నెల తప్పినప్పుడే గర్భం పోతుందేమో, ఎన్నో జాగ్రత్త కలిగి ఉంటారు. అంటే మనిషి జీవితము పుట్టిన దగ్గర నుంచి, అనగా ఆ గర్భంలో పిండంగా రూపింపబడిన దగ్గర నుంచి కూడా మనిషి జీవితానికి గ్యారంటీ లేదు. ఎవరు ఇవ్వలేరు, ఏ డాక్టర్ కూడా ఇవ్వలేడు. ఒకవేళ ఇచ్చినప్పటికీ తర్వాత హార్ట్ పెరగలేదు, లేకపోతే ఒక కిడ్నీ పెరగలేదు, ఏదో చెప్తే డాక్టర్ డాక్టర్ ఏమైనా చేయగలరా? చేయలేడు. అంటే మనిషి ఎందుకు జీవితం ఎందుకు ఎలా అవుతుంది? దేవుడైతే మనిషికి ఆయుష్ ఇచ్చాడు. ఒకప్పుడైతే వంద సంవ వెయ్యి సంవత్సరాలు ఇచ్చాడు, తర్వాత తర్వాత నూట ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఈరోజు మనిషి జీవితం అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు. కానీ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బ్రతుకుతున్నాడా అంటే బ్రతకట్లేదు. మనం బాగానే ఉన్నప్పటికీ ఎదురువాడు బాగా రావట్లేదు. మనం డ్రైవింగ్ బాగానే వెళ్తున్నాం, ఎదురువాడు చక్కగా వస్తున్నాడా? లేదు. ఈరోజు ఎయిర్పోర్ట్లో అంతమంది చనిపోయారు. ఈరోజు జపాన్ ప్రాంతంలో మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది. అనేక ప్రాంతాలు, అనేక రాష్ట్రాలు, అనేక దేశాలు సర్వనాశనం అవుతున్నాయి. ఎందుకు? ఎవరైనా మనిషి గమనించగలుగుతున్నాడా? ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? ఒక తల్లిదండ్రులు ఉన్నవారు, పిల్లలైన వారు తల్లిదండ్రులు లోబడినప్పుడు ఆ తల్లిదండ్రులు బిడ్డల కోసం ఏవైనా చేయగలుగుతారు. ఒకసారి బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకపోతే వారి జీవితం ఎలా ఉంటుంది? ఒక ఇంట్లో మొక్క వేసుకున్నప్పుడు దాని సంరక్షణ మనం అవుతాం. అయితే బయట మొక్క పెరుగుతుందంటే దాని సంరక్షణ ఎవరు ఇవ్వలేరు. ఈరోజు దేవుడు ఎవరు ఎవరికి అర్థం కాలేదు. ఆ దేవుడి యొక్క విధానం అంటే అర్థం కాలేదు, దేవుడి యొక్క భక్తి అంటే అర్థం కాలేదు. మనిషి మరణం ఎందుకు వస్తుంది ఎవరికి అర్థం కాలేదు. ఒక విషయం మీకు చెప్పి చెప్పగలుగుతున్నాను, ఈరోజు చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఈరోజు మనం అనుకుంటాం ఫ్రెండ్స్ ఉన్నారు కదా, తల్లిదండ్రులు ఉన్నారు కదా, సమాజం ఉంది కదా అనుకుంటాం. మనం ఒకటి గమనించాలి, పుట్టినప్పుడు మనం ఒక్కరిగానే పుట్టాం, ఎవరు ఫ్రెండ్స్తో మనం రాలేదు, తల్లిదండ్రులు కూడా మనతో భూలోకం రాలేదు. నువ్వు ఒక్కడివే దిగంబరిగా తల్లి గర్భంలోంచి వచ్చావు భూలోకంలోకి.
మరలా నువ్వు చనిపోయేటప్పుడు కూడా దిగంబరిగానే వెళతావు. ఈ రోజు అనుకున్న ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఈ రోజు అనుకున్న తల్లిదండ్రులు అవ్వచ్చు, ఈ రోజున సమాజం అవ్వచ్చు, ఇవన్నీ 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 ఎంతవరకు వస్తాయి? నీ సమాధి వరకు వస్తాయి. ఈరోజు యవనస్తులు ఎక్కువగా చనిపోతున్నారు. ఎన్నో ఆశలు కలిగిన వారు, ఎన్నో కోరికలు కలిగిన వారు ఎందుకు ఎందుకు చనిపోతున్నారు? ఈ ప్రశ్నకి ఎవరైనా చెప్పగలుగుతున్నారా అంటే చెప్పలేక. టెక్నాలజీ అంటారు, టెక్నాలజీ పెరిగింది, దానివల్ల ఎవరికి మనకు ఉపయోగం ఉందా అండి? మొబైల్ వచ్చింది, దానివల్ల ఇప్పుడు ఈరోజు జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. బైక్స్ వచ్చాయి, కార్లు వచ్చాయి, విమానాలు వచ్చాయి, ఎందులో మనకి సేఫ్టీ లేదు. ఆఖరికి ఫుడ్లో కూడా మనకి సేఫ్టీ లేదు. ఏం తినాలో ఏం తినకూడదో సోషల్ మీడియా చూసినప్పుడు మనుషులందరూ దేనికి ఇష్టపడుతున్నారంటే జంక్ ఫుడ్స్కి ఇష్టపడుతున్నారు, మరణానికి దగ్గర చేరువవుతున్నారు. ఇవన్నీ ఎవరు తయారు చేస్తున్నారు? మనమే తయారు చేసుకున్నాం. చక్కగా దేవుడు మంచి ఫలాలు ఇచ్చాడు, చక్కని ఫ్రూట్స్ ఇచ్చాడు. అవి తినకుండా మనం ఏం చేస్తున్నాం? మన ఇష్టానుసారం మనం బ్రతుకుతూ మన యొక్క ఈ చిన్న జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం. దేవుడు చక్కగా బ్రతకరా అని భూలోకానికి భూలోకం ఇచ్చాడు, ఈ మహా సృష్టిని మనకి ఇచ్చాడు. ఈరోజు సూర్యుడు లేకపోతే మనం బ్రతకలేము, కానీ మండే సూర్యుడు అంత మరి ఎంత వేడిగా ఉంటుందో తెలుసా? అది ఎప్పుడు కూడా అలా మండుతూనే ఉంటుంది. భూమి గాలిలో తిరుగుతూనే ఉంటుంది. గుండ్రంగా ఉన్న భూమి ఎవరు ఎవరు అలా నిలబెట్టారు? ఇదంతా కారకులు ఎవరు? దీనికి సృష్టికర్త ఎవరు అని తెలుసుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో మిమ్మల్ని అందరు నేనే సృష్టించాను భూలోకంలో. ఎందుకంటే డార్విన్ సిద్ధాంతం అంటాడు, మనిషి కోతి నుంచి వచ్చాడని చెప్పాడు. అది చాలా మంది నమ్మారు. మనిషి కోతి నుంచి వచ్చాడంటే వచ్చాడు, నమ్మాడు. కానీ వాడిని ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చెప్పలేడు. మనిషి కోతి నుంచి వస్తే మనిషిలాగా కోతి మాట్లాడుతుందా? మాట్లాడు. మనిషిలాగా కోతి మరి ఉన్నా కదా, దాని తోక ఉంది కదా, మనకెందుకు లేదు? ప్రశ్నే కదా. మరి కోతులు పడుకుంటున్నాయంటే పడుకోవు. మనం పడుకుంటున్నాం. చక్కగా దేవుడు రాత్రులు చక్కగా నిద్రిస్తున్నాడు. ఎందుకు నా బిడ్డలు ఎందుకు చక్కని చంద్రుని ఇస్తున్నాడు? ఎందుకు నా బిడ్డలు ఉదయం ఎంత కష్టపడతారో రాత్రులు చక్కగా పడుకోవాలి. మన బిడ్డలు ఏం పుట్టినప్పుడే తల్లిదండ్రులు ఏం చేస్తారు తెలుసా? ఆ పుట్టిన దగ్గర నుంచి తల్లి ఏం చేస్తుంది తెలుసా? ఎన్న పుట్టేసిన పాలు ఇచ్చేసి అన్న ఉయ్యలేసేస్తుంది, పడుకో పడుకో. ఎవరు వచ్చారుకో బాబు బాబు పడుకున్నాడు, బాబు పడుకున్నాడు, ఏం చేయండి, డిస్టర్బ్ చేయకండి. ఎందుకు? పని చేసుకునేవాడు. పుట్టిన పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఎదిగే వరకు తల్లికి పని ఏ మాత్రం చేసుకునేవాడు. పడుకుంటూనే ప్రశాంతంగా తల్లి ఉంటుంది. ఆ పడుకోవడం వల్ల ఆయనకి ఆరోగ్యం ఉంటుంది, యాక్టివ్గా ఉంటాడు, చక్కగా అన్ని పనులు పనులు చేసుకోగలడు. మరి తల్లిదండ్రులు అనేవారు పిల్లలు పది గంటలు ఇంటికి వచ్చి పడుకుంటే ఎంత సంతోషపడతారు? అదే నైట్ అంతా తిరుగుతున్నారు అనుకో, ఆ తండ్రి తల్లిదండ్రులు ఎంత బాధపడతారు? చాలా బాధపడతారు. అలా.